Hi friends, welcome to my channel Indian heritage vlogs అండి. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకుందాం. ఆగస్ట్ లెవెన్త్న లోక్సభలో ఒక బిల్ పాస్ అయింది. అదే income tax bill two thousand twenty five. ఇది Income Tax Act of nineteen sixty వన్కి రివైజ్డ్ బిల్ అండి. ఇది టూ మనకి పార్లమెంట్ కమిటీ కూడా టూ ఎయిటీ ఫైవ్ మెంబర్స్ దీన్ని ఓకే చేశారు. దీనిని మన ఫైనాన్షియల్ మినిస్టర్ అయిన నిర్మలా సీతారామన్ గారు ప్రపోజ్ చేశారు. దీనికి అందరూ ఓకే చెప్పారు. దీంట్లో ఏంటంటే five key changes of the amendment చేశారంట. అమెండ్మెంట్ అంటే చేంజింగ్ ప్రపోజ్ చేశారు. అది ఏంటంటే ఫస్ట్ వచ్చి మనకి ఈ లేట్ ఫైలింగ్ ఉంటుంది కదా, టీడీఎస్ అనేది రేట్ లేట్గా కూడా ఫైల్ చేసినా దానికి ఎటువంటి పెనాల్టీస్ పడవని చెప్తున్నారు. సెకండ్ వచ్చి మనకి ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటుంది కదా, clearance of property tax. Property tax అంటే వాటర్ కానీ, మనకి హౌస్ రెంట్, హౌస్ ట్యాక్స్ కానీ, కన్స్ట్రక్షన్ ట్యాక్స్ కానీ, ఆ ట్యాక్సెస్లో కూడా డిడక్షన్ చేశారు. మనకి మున్సిపల్ ట్యాక్స్ ఒకటి కట్టుకుంటే చాలు, దానికన్నా thirty percent of tax reduction చేశారు. అన్కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్కి అయితే ఫైవ్ ఇన్స్టాల్మెంట్స్లో పే చేయాలి. ఇంకా థర్డ్ పాయింట్ వచ్చి పెన్షన్స్కి ట్యాక్స్ ఫ్రీ పెన్షన్ అనమాట. అంటే without any tax total amount వాళ్ళకి వచ్చేలాగా చేస్తుంది. ఇది కొంచెం వాళ్ళకి యూజ్ అవుతుంది అనిపిస్తుంది. ఇంకా ఫోర్త్ వచ్చి మనకి లాస్ట్ రెజిమ్ ప్రకారం కొంచెం ఫోర్ ల్యాక్స్ వరకు కూడా కొంచెం అన్న అంటే కొంచెం అమౌంట్ ఆఫ్ ట్యాక్స్ అనేది డిడక్ట్ అయ్యేది. కానీ ఈ ఇయర్ ఒక ఏంటంటే న్యూ రెజిమ్ ప్రకారం up to four lakhs nil tax అనమాట. ఫోర్ టు ఎయిట్ ల్యాక్స్ అయితే five percent, eight to twelve lakhs అయితే ten percent, twelve to sixteen lakhs అయితే fifteen percent, sixteen to twenty lakhs అయితే twenty percent and twenty to twenty four lakhs అయితే twenty five percent, above twenty five lakhs అయితే మనకి thirty percent of the income income tax కట్టాల్సి వస్తుంది. ఇంకా ఫిఫ్త్ది వచ్చి హై రెబిట్స్. ఇదేంటంటే ఓల్డ్ రెజిమ్ మనకి ఫైవ్ ల్యాక్స్ కన్నా ఈక్వల్ అర ఎక్కువ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ క్యాల్కులేట్ చేసి తీసుకునేవాళ్ళు. ఇప్పుడు న్యూ రెజిమ్ ప్రకారం ట్వెల్వ్ ల్యాక్స్ కన్నా లేదా దానికన్నా ఎక్కువ ఉంటేనే మనకి సిక్స్టీ థౌజండ్ పర్ ఇయర్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ పే చేయాల్సి వస్తుంది. ఇది కొంచెం ఓకే అనిపిస్తుంది. కానీ ట్వెల్వ్ ల్యాక్స్ కన్నా తక్కువ ఉంటే, ఒకవేళ సెవెన్ సిక్స్ ల్యాక్స్ ఉన్నా కూడా కంపల్సరీ టీడీఎస్ ఫైల్ చేయాలండి. ఇదైతే మనకి లోక్సభలో అయితే పాస్ అయింది. నెక్స్ట్ ఈ అప్లికేబుల్ ఎప్పుడంటే రాజ్యసభలో కూడా దీన్ని పాస్ చేస్తే తర్వాత మన ప్రెసిడెంట్ అయిన ద్రౌపది ముర్ము గారు కూడా సైన్ చేస్తే దీనిని ఒక next year two thousand twenty సిక్స్లో ఈ బిల్ అమె next year April twenty twenty సిక్స్లో దీనికి అప్లికేబుల్ అవుతుందని చెప్తున్నారు. Thanks for watching అండి. Like and subscribe.